పునాస రకం, దీన్ని రాయల్ స్పెషల్ అంటారు. ఇది మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో పచ్చడిగా వాడతారు. యాక్చువల్గా ఇది ఫ్రూట్ కంటే పచ్చికాయగానే ఎక్కువగా మనకు పాపులర్. ఇది మనకు ఇయర్ రౌండ్ ఫ్రూటింగ్లో ఉంటుంది. ఇప్పుడు మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు, ఈ చెట్టు మీదనే మనకు ఇది చిన్న కాయ, ఇది మెచ్యూరిటీ అయిన కాయ, ఇక్కడ ఫ్లవరింగ్ ఉంది. కాబట్టి మీరు అన్నీ ఒకే చెట్టు మీద అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. ఇలాంటివి ఒక 4 చెట్లు మన పెరట్లో వేసుకున్నామంటే దాదాపు మన సర్కిల్లో ఉన్న వాళ్ళకు పచ్చడికి కానీ మనకు మామిడికాయ తిన్న ఫీలింగ్ మన ఇయర్ మొత్తం ఉంటుంది. ఒక 4 మొక్కల వరకు పెంచుకోవచ్చు. pradyumna farms ఉన్న మరొక రకం ఇది వచ్చేసి మహాచనక్. దీన్నే బనానా మ్యాంగో కూడా అంటారు. మహాచనక్ ఫ్రూట్ మీకు ఇలా ఉంటుంది, బనానా లాగా ఉంటుంది. నా చేయి కంటే ఇది యాక్చువల్గా పొడవు ఉంది. దీని వెయిట్ కూడా 350 పైన 400 ఈజీగా ఉంది కాయ సైజు. ఇది మంచి స్వీట్ ఉంటుంది. మన దగ్గర ఆల్రెడీ ఇది వేరే చెట్టు ఒక ఫ్రూట్ వచ్చేసి 60 కాయలు కాసింది. ఇది కూడా మంచి commercial variety, sweetness excellent sweetness ఉంది.